అందరికీ నమస్కారం. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం ఎఫెక్ట్ అనేకమైనటువంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ, అలాగే ముఖ్యంగా కొట్టాల గ్రామం, ఎందుకంటే అది టైల్ బాండ్కు చాలా దగ్గరగా ఉంది. అంటే టైల్ బాండ్ అంటే ఏదైతే యురేనియం ప్రాజెక్టులో ఉండే వ్యర్థం అంతా కూడా అక్కడికి రోజు ఇన్ని టన్నుల చొప్పున అక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. ఆ టైల్ బాండ్ నుంచి ఆ తర్వాత వీచే గాలులు కానీ, ఆ తర్వాత దాని రేడియేషన్ అంతా కూడా కొట్టాల గ్రామం మీద ఆ భారం అంతా ఎక్కువగా పడతా ఉంది. ఇంకోటి ప్రధానంగా బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే టైల్ బాండ్ విషయము ప్రతి సంవత్సరం కూడా అన్అఫీషియల్గా వీళ్ళు సమస్య వస్తుంది, అంటే వ్యర్థం అంతా ఎక్కువ అవుతుంది కాబట్టి అది సమస్య వస్తుంది కాబట్టి దాని హైట్ పెంచుతూ పోతూ ఉన్నారు. హైట్ ఎక్కువ అంటే ఉప ఇప్పుడు రెండు కొండల మధ్య ఉంది, అది హైట్ ఉపరితలం పెరిగే కొద్దీ వాటి వీపు నుంచి వచ్చే గాలుల వలన ఈ గ్రామ ప్రజలు చాలా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఆ హైట్ పెంచొద్దండి, మా గ్రామంలో ఉండే మా భూములు అన్నీ తీసుకొని మాకు are and are ప్యాకేజీలో మాకు వేరే చోట చూపిస్తే మేము ఈ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్తాము, ఎందుకంటే ఈ రేడియేషను ఇది ఇదంతా మేము తట్టుకోలేకపోతున్నామని గత నాలుగైదు సంవత్సరాల నుంచి రైతులు అక్కడ అడుగుతూ ఉండడము, వాళ్ళు ఇక్కడ ఉండే కలెక్టర్ల దృష్టికి దాన్ని తీసుకుపోయి వాళ్ళు ప్రతిసారి హైట్ పెంచుకుంటూ వీళ్ళను మభ్యపెడుతూ ఈ ప్రాసెస్ ఇలాగే జరుగుతూ పోతూ ఉంది. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం, ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారు గ్రామస్తులతో అందరితో మీటింగ్ పెట్టడం, మాకు కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పడం ఏంటంటే ఈ రోజు సాయంత్రమే ఆయన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నాడు. అంటే కనం కింద కొట్టాలలో ఉండే సర్వే నెంబర్లోని ప్లస్ మొబ్బు చింతలపల్లిలోని కొంత పార్ట్ నాలుగు దాదాపు నాలుగు వందల యాభై ఎకరాలను నాలుగు వందల యాభై ఎకరాలను వచ్చేసి సర్వే నెంబర్ ప్రకారం నోటిఫై చేసి తప్పకుండా వాళ్ళ భూములన్నింటినీ తీసుకుంటున్నాము. తర్వాత are and are package వలన అర్బన్ అంటే పులివెందులకు దగ్గరలో ల్యాండ్ కూడా చూసి are and are ప్యాకేజ్తో రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్తో వీళ్లకు ఇల్లు కట్టుకునే దానికి, తర్వాత అలాగే స్టార్టింగ్లో ఏదైతే ప్రామాణికంగా తీసుకొని ఆ కుటుంబ సభ్యులకు భూమి కోల్పోయిన వారికి ఉద్యోగాలు ఇస్తున్నారో అదే రకమైన ఫెసిలిటీ ఉద్యోగాలతో పాటు అన్ని కల్పిస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఈ రకంగా చెప్పి వాళ్ళు ఉండే టైల్ బండ్ను మళ్ళీ హైట్ పెంచుకొని వాళ్ళ పని జరుపుకుంటూ పోతూ మమ్మల్ని మభ్యపెడతారు, దీనికి లేదంటే దానికి క్లియర్గా ఈరోజు కలెక్టర్ గారు ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తాము. టైల్ బాండ్ ఏదన్నా అక్కడ మరమ్మతులు ఉంటే చేసుకోండి, కానీ దాని హైట్ పెంచేదానికే లేదు. మీరు ఐదు మీటర్ల ఎత్తు పెంచాలన్నా కూడా మేము కొట్టాల విలేజ్లోని భూములన్నింటినీ కూడా అక్వైర్ చేసిన తర్వాతనే మీరు హైట్ పెంచుకోవాలని కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పడం, దీనికి గ్రామస్తులంతా కూడా ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి మేము మీ ద్వారా ఈ గ్రామస్తుల తరఫున కలెక్టర్ గారికి కూడా మీరు ఏదైతే మాకు ఇప్పుడు ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ అమలు అయ్యే విధంగా చూడాలా, ఖచ్చితంగా అమలు చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది తప్పకుండా.
యూసీఐఎల్ అధికారులు ఏమన్నారు?
యూసీఎల్ కూడా మీతో పాటు వచ్చారా వాళ్ళు? వాళ్ళు
ఈసీఎల్ ఈసీఎల్కి సంబంధించినటువంటి ఆ తర్వాత జిఎం గారు కూడా జనరల్ మేనేజర్ వచ్చారు.
లోకల్.
ఇంకా ఇద్దరు ఉద్యోగులు కూడా నవీన్ అని ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో చాలా డెప్త్గా డిస్కషన్ జరిగింది. ఇంకో పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయినాను. ఒక రైతుల తరపున ఒక ముగ్గురిని, తర్వాత నన్ను తీసుకుపోయి వాళ్ళ సిఎండి ఎవరైతే ఉన్నారో ఇక్కడ జరిగిన మినిట్స్ అంతా కూడా వాళ్ళ సిఎండి ఎవరైతే ఉన్నారో బాంబేకి కానీ ఢిల్లీకి కానీ వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని మేము ఈ రకంగా వీళ్ళకి మాట ఇచ్చాము, ఈ రకంగా ఉంది, మీరు ఏప్రిల్ మేలోగా వాళ్ళ భూములు అక్వైర్ చేయాల్సిందే, మీరు హైట్ పెంచుకోవాలంటే ఐదు మీటర్లు వీళ్ళ భూములు అక్వైర్ చేసిన తర్వాతనే చేస్తామని వాళ్ళ అటామిక్ ఎనర్జీకి సంబంధించిన సిఎండికి కూడా రైతుల తరపు నుంచి ఇద్దరు ముగ్గురు ప్రతి ప్రతినిధులను తీసుకెళ్ళి మాతో పాటు కలెక్టర్ కూడా వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వచ్చి వాళ్ళ ముందర వాళ్ళతో సహా కూడా అంటే వాళ్ళతో కూడా అసూరెన్స్ ఇప్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక ఇన్ని రోజుల నుంచి జరిగిన దానికి ఈ మీటింగ్ నాకు తెలిసి ఒక మంచి పరిష్కారము, దీనికి శాశ్వతమైనది వస్తుంది. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేయించే బాధ్యత మేము కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నాం కాబట్టి మా కలెక్టర్ గారు మీద మాకు నమ్మకం ఉంది, తప్పకుండా చేస్తాడు. నూటికి వంద పర్సెంట్ ఈ సమస్య శాశ్వతమైన పరిష్కారం కుదురుతుంది.